Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుందన్నమాట. ఇక ఇప్పటికే మనకు రైతు బంధు సంబంధించి మనకు సాయాన్ని అందించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తున్నామని ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఎన్ని ఎకరాల వారికి రైతు బంధు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, ఇక గతంలో పడని వారికి పడుతున్నాయి లేకపోతే కొత్త వారికి కూడా వేస్తున్నారనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా అధికారంలోకి వచ్చినటువంటి మరుసటి రోజు నుంచే రైతుల ఖాతాల్లోకి రైతు బంధు సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాల వరకు భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ రైతు బంధు సాయాన్ని ఇరవై ఐదు వేల రూపాయలను అయితే అందించడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే మనకు పడుతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ డబ్బులు పడుతూ ఉన్నా కానీ చాలామంది రైతులకు ఏంటంటే మనకు అమౌంట్ అనేది గతంలో అకౌంట్ నెంబర్లు తప్పుగా ఇవ్వడం వల్ల ఇలా రకరకాల కారణాల వల్ల ఏంటంటే మనకు అమౌంట్ అనేది జమ కాలేదు. ఈ నేపథ్యంలో మరొకసారి రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతుల ఖాతాల్లోకి రైతు బంధు సాయాన్ని మరొకసారి అమలు చే అంటే జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకుని, అంటే గతంలో పడని వారికి మాత్రమే అనమాట. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ అయ్యా లేదో తెలుసుకుని రైతు బంధు సాయాన్ని అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇది అప్డేటు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.